ప్రైజ్లాండ్ దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగాక ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మ తగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదనై ఉన్నది ప్రియులరా ఇక్కడ పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు వచ్చాడు అనే మాట నమ్మ నిజమే నిజమే ప్రిమినవర్లరా వాక్యమనగా దేవుని యొక్క మాటలు వాక్యమనగా దేవుడు కావున దేవుడు గాని దేవుని చెప్పిన మాటలు కానీ నమ్మదగినవి అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి అంతేకాకుండా పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనవి అంటే పరిపూర్ణముగా దేవుని మాటలను మనం అంగీకరించడానికి మరి చాలా చాలా యోగ్యమైనవి అండి బైబిల్ గ్రంథంలో దేవుని ఆజ్ఞలు కావచ్చు శాసనములు కట్టడలు విధులు ఇవన్నీ కూడా నమ్మదగిన మాటలండి కావున ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు వారి యొక్క వాక్యాన్ని నమ్మాలి నమ్మాలండి ఎప్పుడైతే మనము దేవుని వాక్యమును నమ్ముతామో అవి మనల్ని ఎలాగా నడిపిస్తాయంటే ఆనాడు మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని మోషేని దేవుడు పిలిచినప్పుడు మండుచున్న పొదలోంచి మోషే దేవుని మాటను నమ్మాడు దేవుడు నా ముందర నడుచువా నడిచిన యహోవాగా ఉన్నాడని నా పక్షాన ఉన్నవాడిగా అనువాడిగా ఉన్నాడని ఖచ్చితముగా దేవుని మాటని మోషే నమ్మాడు కాబట్టే ఇల్లంతటిలో నమ్మకమైన వాడిగా మారిపోయాడు రిమన వల్లరా అబ్రహాము నమ్మెను అబ్రహాము అది నీతిగా ఎంచబడెను అని అంటే అబ్రహాము కూడా దేవుని మాటను నమ్మాడండి కారణము దేవుని మాటలు నమ్మదగిన మాటలు కాబట్టి ఎప్పుడైతే నీ జీవితంలో నీవు నమ్ముతావో చూడండి భక్తుడైన పావులు కూడా అంటాడు అయా ఉన్నతమైన నీ పరిచర్కి నన్ను నమ్మకమైన వాణిగా ఎంచావు నన్ను నమ్మకమైన వాణిగా ఎంచినందుకు నేను నీకు కృతజ్ఞనుడనే ఉన్నాను అని పౌలు కావచ్చు మోషే కావచ్చు అబ్రహం కావచ్చు దేవుని మాటలు నమ్మదగినవని వారి విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగారు కావున దేవుని మాటలు నమ్మితే మనల్ని కూడా దేవుడు విశ్వాసములో ఇంకా బలపరుస్తాడు দিয়ে মিমেন আশীর্দা আমেন